సో అక్కడ ఒక జనాన్ని చూశారు, అనాకీయులను. వాళ్ళు చాలా ఎత్తుగా ఉన్నారంట, చాలా బలముగా ఉన్నారు. వీళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళ ముందు మేము మిడతల్లాగా ఉన్నాము అన్నారు. వాళ్ళ దృష్టికి అట్లాగనే ఉంటాము మనము, మన దృష్టికి కూడా వాళ్ళకు మనం ఎలా ఉంటామంటే, వాళ్ళ ముందు మనం చిన్న చిన్న మిడతలు ఎలా ఉంటాయో మనం మిడతల్లాగా ఉన్నామని చెప్పారు వాళ్ళు. అంటే వాళ్ళు చెప్పిన సమాచారం ఏంటి? మనం ఆ పట్టణంలోనికి ప్రవేశించలేము, దానిని మనం స్వాధీనపరచుకోలేము, అక్కడ జనం చాలా బలమైన వాళ్ళు, మనం వెళితే వాళ్ళు మనల్ని, మన పిల్లలందరినీ, మన కుటుంబాలందరినీ కూడా చంపేస్తారు. వాళ్ళ ముందు మనం చిన్న చిన్న మిడతల్లాగా ఉన్నాము, వాళ్ళని మనం ఎలా జయించగలమని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారాన్ని వాళ్ళు విన్న తర్వాత వాళ్ళందరూ కూడా వాళ్ళ హృదయాలు ఏమైపోయినాయంట? కరిగిపోయినాయంట వాళ్ళ హృదయాలు. ఆ మాటలు వినేటప్పటికీ వాళ్ళ హృదయాలు అన్నీ కరిగిపోవటం అంటే ఏంటి? అంత బెదురు వచ్చేసింది, అంత భయం వచ్చేసింది, వాళ్ళు అందరికీ వణుకొచ్చేసింది. ఎందుకనంటే అక్కడి నుంచి వచ్చాము, ఇదిగో ఇంకా దారిలోనే ఉన్నాము, ఆ వాగ్దాన దేశం అన్నాడు, ఆ పట్టణం అన్నాడు, అందులో ప్రవేశిస్తామన్నారు. తీరా ఇక్కడ చూస్తేనేమో అక్కడేమో అంత బలవంతులైన జనం ఉన్నారు, ఆ వాళ్ళను మనం జయించలేమని తెలిసిపోయింది. ఆ పట్టణంలోనికి వెళితే మనం అందరము అక్కడికి వెళ్ళగానే వాళ్ళు మన మీద పడి మనల్ని చంపేస్తారు, ఇంక మనం ఎక్కడికి వెళ్ళగలము? ఆ మాటలు విన్నప్పుడు వాళ్ళందరూ ఒక భయంతో వచ్చేసింది. ఏమనుకుంటున్నారు? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మనము? తిరిగి మనం ఐగుప్తులోకి వెళ్ళగలమా? అక్కడికి వెళితే మన పరిస్థితి ఏంటి? ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? మనం ఎక్కడ ఉండాలి? మనం ఏం చేయాలి అనేటువంటి ఆలోచనలు పడిపోయినారు వాళ్ళు. అందుకే వాళ్ళల్లో ఒక వణుకు, బెదురు, వాళ్ళను చూసినప్పుడు వాళ్ళకి ఎక్కలేనటువంటి ఆ యొక్క భయం వచ్చేసింది. సో నిజంగా ఇప్పుడు వాళ్ళను చూసి, ఆ పట్టణాలను చూసి, వాళ్ళను చూసి వీళ్ళు ఇప్పుడు ఎర్ర సముద్రం దాటొచ్చారు. ఏ ఏ ఏ విధంగా దాటొచ్చారు ఎర్ర సముద్రాన్ని? వీళ్ళను చూసి ఆ ఎర్ర సముద్రం వీళ్ళ దృష్టికి మన చిన్న కాలువలాగా ఉంది, అందువల్ల దాటొచ్చారా వీళ్ళు ఏమన్నా? అది ఎలా ఉంటుంది ఎర్ర సముద్రము? వాళ్ళు దాటి రాగలిగినటువంటిదేనా? మరి దేవుడు ఏం చేశాడు? అంత పెద్ద సముద్రాన్ని వాళ్ళ ముందు రెండు పాయలు చేసి ఆరిన నేలను వాళ్ళకు దారిని ఏర్పాటు చేసి దేవుడు నడిపించాడు. మరి అంత పెద్ద సముద్రాన్ని దేవుడు దాటింపజేస్తే వాళ్ళ కోసం దానిని రెండు భాగములు చేసి దానికి వాళ్ళకు రహదారిని దేవుడు ఏర్పాటు చేస్తే ఈ ప్రాకారాలు గొప్పవి నిలబడగలుగుతాయా వాళ్ళ ముందు? మీరు చెప్పండి, నిలబడతాయా వాళ్ళ ముందు? అంత గొప్ప బలవంతులైన అక్కడ వాళ్ళు ఐగుప్తులో యుద్ధము, వాళ్ళు యుద్ధ రథాలు, ఇనుప రథాలు ఉన్నాయి, వాళ్ళకు గుర్రము, రౌతులు, సైన్యం ఉన్నది. వాళ్ళే వీళ్ళను పట్టుకోలేకపోయినారు, వాళ్ళే వీళ్ళని ఏం చేయలేకపోయారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ పట్టణంలో ఉన్నటువంటి ఈ బలవంతులు వాళ్ళని ఏమైనా చేయగలుగుతారా?
కానీ వాళ్ళు వాళ్ళ ముఖాలను చూశారు. వాళ్ళు పై రూపాలను చూస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ముఖాలను, పై రూపాలను, ఆ ప్రాకారములను, ఆ పట్టణాలను చూస్తున్నారే తప్ప దేవుని గొప్పతనాన్ని, ఆశ్చర్య కార్యాలను వాళ్ళు దానిని చూడలేకపోతున్నారు. వాటిని వాళ్ళ హృదయములలో వాళ్ళు వాటిని భద్రం చేసుకోలేకపోయారు. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఐగుప్తు దేశంలో అద్భుతాలు చేసింది ఎవరు? దేవుడు కాదా? ఐగుప్తునికి తీర్పు తీర్చింది ఎవరు? దేవుడు కాదా? ఐగుప్తు సైన్యాన్ని ఆ యొక్క సముద్రంలో ముంచివేసింది ఎవరు? దేవుడు కాదా? పగటి వేళ మేఘస్తంభములో, రాత్రి వేళ అగ్నిస్తంభములో ఆయన వాళ్ళ ముందు నడిచి పగటి వేళ ఎండ వలన సమస్యలు పోకుండా వాళ్ళని నడిపించింది ఎవరు? దేవుడు కాదా? వాళ్ళు ఆకలి కొన్నప్పుడు వాళ్ళకు ఆహారం ఇచ్చింది ఎవరు? దేవుడు కాదా? వారు దప్పికొన్నప్పుడు వాళ్ళకు నీళ్ళు ఇచ్చింది ఎవరు? దేవుడు కాదా? మరి వాళ్ళ ముందు ఉన్నటువంటి ఆ గొప్ప గొప్ప రాజులను జయించడానికి ఆయన యుద్ధము చేసి ఇలా నడిపించలేదా? మరి ఇన్ని జరిగినప్పుడు, ఇన్ని అద్భుతాలను దేవుడు వాళ్ళ మధ్యలో జరిగించి వాళ్ళని నడిపించినప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏమనుకోవాలి? మీరు చెప్పండి, ఏమనుకోవాలి వాళ్ళు? ఇన్ని అద్భుతాలు చేసినటువంటి దేవుడు, ఇంత దూరం నడిపించిన దేవుడు, అరణ్యంలో నడిపించాడు మనల్ని, ఆకలైనప్పుడు అన్నం పెట్టాడు, దాహమైనప్పుడు నీళ్ళు ఇచ్చాడు, మన ముందున్న సముద్రాన్ని చీల్చి నడిపించినాడు ఆయన. ఆయన మనం అలసిపోకుండా నడిపించాడు కదా. మరి అలాంటి దేవుని ముందు ఈ ప్రాకారము నిలబడగలదా? అలాంటి దేవుని ముందు ఈ యొక్క సముద్రం, ఈ జనము బలవంతులైన వీళ్ళు మనలను జయించగలుగుతారా? యుద్ధం ఎవరు చేస్తారంట? యుద్ధం ఎవరు చేస్తారు? యుద్ధము దేవుడే, యెహోవాయే. ఆయన అన్నాడు, యుద్ధము యెహోవా చేస్తాడు, మీరు కాదు యుద్ధం చేసేది. మీ దేవుడు మిమ్మల్ని ఊరిక నిలబెడతాడంతే, నిలబెట్టి ఆయన యుద్ధం చేస్తాడు, మీరు కాదు యుద్ధం చేసేది. అది గుర్తుపెట్టుకోవాలి. యుద్ధం చేసేది ఎవరు? దేవుడు. కనుక మీరు ఎవరు భయపడొద్దు, మీరు వెళ్ళి నిలబడండి అంతే. సైన్యం ముందు నిలబడండి, కార్యం ఎవరు జరిగిస్తారు? దేవుడు జరిగిస్తాడు అని ఆయన ఎన్నోసార్లు వాళ్ళకి ఎన్నో రీతులుగా ఆయన వాళ్ళకు తెలియజేస్తూ వచ్చినా వాళ్ళకున్నటువంటి పిరికితనము, అవిశ్వాసము, వాళ్ళు ఎంతసేపున్నా వాళ్ళ బలాన్ని చూసుకుండే వాళ్ళే తప్ప బలవంతుడైన దేవుడు మనకు తోడుగా ఉన్నాడని వాళ్ళు గుర్తించలేకపోతున్నారు, జ్ఞాపకం చేసుకోలేకపోతున్నారు. జీవితంలో మనం అది గుర్తుపెట్టుకోవాలి. లోకము గొప్పదే, పాపము గొప్పదే, దీని ఆశలు గొప్పవే. నిజంగా మనం వాటిని జయించగలమా?
చెప్పండి, మనం జయించగలమా? కానీ మనం జయించలేము. కానీ మన విశ్వాసం గొప్పది కాబట్టి దాన్ని జయించవచ్చు. ఆమేన్. లోకమును జయించింది ఏంటి? మీ విశ్వాసం అన్నాడు. అంటే విశ్వాసం లోకం కంటే గొప్పదంటే గొప్పదే. లోకములో ఉన్న దురాశల కంటే విశ్వాసము గొప్పదంటే గొప్పదే. లోకములో ఉన్న పాపము కంటే విశ్వాసము గొప్పదంటే గొప్పదే. వీటన్నిటిని జయించగలిగినంత శక్తి దేనికి ఉంది? విశ్వాసానికి ఉంది. అందుకనే దేవుడు విశ్వాసాన్ని మన హృదయంలోనికి తన కుమారుడైన యేసు ప్రభు నామమందు మనకు దయచేశాడు. ఆయన కుమారుని యందు మనము నమ్మికొచ్చడం ద్వారా ఆయన అందుకన్నాడు, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. కాబట్టి యేసు ప్రభునందు మనం విశ్వాసం ఉంచడము ద్వారా ఈ లోకాన్ని మనము జయించవచ్చు అన్నాడు. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన విశ్వాసం వస్తుంది అన్నాడు. యేసు ప్రభును గూర్చి వింటేనే విశ్వాసం వచ్చింది. ఆయన విశ్వాసమునకు కర్త. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో ఈయన దేవుని దాసుడు చెప్తున్న మాట ఏంటంటే, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూసుచు ఈ పరుగు పందెంలో మనం ఏం చేయాలంట? మనం పరిగెత్తాలి. ఆయన విశ్వాసమునకు కర్త. ఈ లోకం ఎంత గొప్పదైనా, ఈ లోకంలో ఉన్నటువంటి అవసరాలు ఎంత పెద్దవైనా, రోగాలు ఎంత పెద్దవైనా, అప్పులు ఎంత పెద్దవైనా, మన శత్రువులు ఎంత గొప్పవాళ్ళైనా, మనకు కావలసింది ఏంటి చెప్పండి? విశ్వాసం ఒక్కటి మనకుంటే చాలు. దేవుడు నా పక్షాన ఉన్నాడు, దేవుడే సమస్తము నా పక్షాన జరిగిస్తాడు అన్నటువంటి ఒక్క విశ్వాసం మనలో ఉంటే నీ కోసం దేవుడు సూర్యుణ్ణి ఆనాడు యెహోషువ కాలములో వెనకకు పంపించిన దేవుడు ఆయన తన ప్రజల కోసము ఆ యొక్క సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చినటువంటి దేవుడు ఆయన నీ కోసం ఏదైనా చేయడానికి ఆయన ముందుకు వస్తాడు. ఆయన మనం బెదరకూడదు. ఈ లోకం వాళ్ళు వాళ్ళ ముఖాలను చూశారు, ఏమన్నారు? వాళ్ళు ఎంత ఎంత పెద్ద ఎత్తుగా ఉన్నారు, వాళ్ళు ఎంత బలముగా ఉన్నారు, అసలు మనం వాళ్ళను జయించడం మన వల్ల వద్దా, వాళ్ళ ముందు మనం నిలబడగలమా అన్నారు వాళ్ళు. నిజమే, మనకంటే గొప్ప వాళ్ళే లోకం. నేనే చెప్పాను, మనకంటే గొప్పవే, మనం జయించలేనంత చెడు లోకంలో ఉంది. మనం వద్దు అని మనం విసర్జించి పోలేము. అలాంటివి లోకంలో ఉన్నాయి, అలాంటి పాపాలు లోకంలో ఉన్నాయి. ఇది రంగుల వలయం. ఇది ఈ రంగుల వలయంలో ఇటువైపు చూస్తే ఒక రంగు కనబడితే, ఇంకొక వైపు చూస్తే ఇంకొక రంగు కనబడుతుంది. ఇది వద్దనుకుంటే ఇంకొకటి ఇది కావాలని అనిపించేటట్లు ఉంటుంది లోకం. మనకి ఇది అక్కర్లేదు అనుకుంటే ఇది నీకు అవసరమే అన్నట్లు ఇంకొకటి పక్కన కనపడుతుంది మన కోసం. అలాంటిది లోకం. ఇలాంటి లోకంలో మనము విశ్వాసము ద్వారా మాత్రమే మనము దీన్ని జయించగలుగుతాం మనం. కాబట్టి మనం లోకాన్ని చూసి మనం భయపడాల్సిన పని లేదు.
వీళ్ళు చూసి భయపడ్డారు, వాళ్ళ ముఖాలను చూసి భయపడ్డారు. నేను ప్రార్థన కొరకు ఇంకొక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్ గ్రంథంలో మనకు గొల్యాతు అనేటువంటి ఒక ఆయన కనబడతాడు, అవునా కదా? ఈ సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో ఈయన గొల్యాతు అనేటువంటి ఒక ఫిలిష్తీయ శూరుడు. ఇప్పుడు గాజా ఉన్నది చూసారా? ఆ గాజా ఏదైతే ఉందో గాజాలో ఫిలిష్తీయులు ఉండేవాళ్ళు పూర్వము ఫిలిష్తీయులు అక్కడ ఈ గాజాలో ఉండేవాళ్ళు. అయితే ఈ గాజా ఒకటి, ఫిలిస్తీయా ఒకటి, ఇవన్నీ ఆ కాలంలో వాళ్ళ యొక్క సంతానం ఉండేది, వాళ్ళ జనులు ఉండేవాళ్ళు. సో అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ ఫిలిష్తీయులలో నుండి వీళ్ళు ఇశ్రాయేలీల మీదకి యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వచ్చినప్పుడు సౌలు ఇశ్రాయేలీలను పరిపాలిస్తున్నాడు. అప్పుడు ఈయన తన సైన్యాన్ని తీసుకొని వెళ్ళాడు వాళ్ళ మీదకి యుద్ధానికి. వెళితే ఫిలిష్తీయులలో నుంచి ఒక అతను వచ్చాడు, వాని పేరు గొల్యాతు. ఆడు ఇంచుమించు ఎంత ఉన్నాడంట, 7 మూరల జాన ఉన్నాడు. అంటే 10.5 అడుగులు, 11 అడుగులు ఇంచుమించు ఎత్తున్నాడు వాడు. అంత ఎత్తున్నటువంటి వాడు, చాలా బలమైనటువంటి వాడు. వాడు యుద్ధం చేయటానికి వాని ఆయుధాలు మోయడానికి ఒకడు, కత్తి మోసేవాడు ఒకడు, ఈటను మోసేవాడు ఒకడు, డాలును పట్టుకొచ్చేవాడు ఒకడు. వానికి అవి మోసేవాళ్ళే ఉన్నారు. అంటే వాని యుద్ధాయుధాలు అంత బలమైనవి అనమాట, అంత బరువైనవి కూడా. వాటిని వాడు ఏం చేశాడు, ధరించుకొని ఉదయాన్నే బయలుదేరి వస్తాడు ఇశ్రాయేలీల దగ్గరికి. మీరు ఇశ్రాయేలీలు కాదా? మీరు సౌలు దాసులు కాదా, సేవకులు కాదా? నేను ఫిలిష్తీయుడిని కాదా? కాబట్టి మీరు ఎవరైనా సరే నాతో పోరాడి నన్ను గెలిస్తే ఫిలిష్తీయులందరూ మీకు దాసులైపోతారు, మీకు ఊడిగం చేస్తారు. మీరు ఓడిపోతే మాకు దాస్యం చేయండి, మీరు మాకు దాసులుగా ఉండండి అని చెప్పి, మీలో ఎవడైనా వచ్చి నాతో పోరాడమని చెప్పి ప్రతిరోజు వచ్చి వాళ్ళ ముందు ఒక సవాలు విసిరి వెళ్ళిపోయేవాడు. రండి, ఎవడైనా ఉంటే నాతో పోరాడండి, పోట్లాడండి, పోట్లాడండి, నన్ను గెలిస్తే మేము మమ్మల్ని అందరినీ గెలిచినట్లే, మేమందరం మీకు దాసులమైపోతామని రోజు వచ్చి ప్రతి దినం వాళ్ళతో సవాలు చేసుకుంటూ వెళ్ళిపోయినాడు. అందరూ వాడు వస్తుంటే వాడి వైపు చూసేవాడు. 10 అడుగులు ఎత్తున్నాడు, ఇంతలా ఉన్నాడు వాడు, యుద్ధ నేర్పరైనటువంటి వాడు. వాడిని చూడగానే వీళ్ళకు భయము వణుకు వచ్చేది. వాడిని చూసినప్పుడే వీళ్ళకు ఏం కలిగేది? భయము, వణుకు. దేవుడేమన్నాడు? మీరు వనకొద్దు. ఎవరితో చెప్పాడు ఈ మాట? ఆనాడు మోషే ఇశ్రాయేల్ అందరికీ చెప్పమని చెప్పాడు, మీరు భయపడొద్దు ఎక్కడా, మీరు వనకొద్దు ఎక్కడా, మీరు బెదిరిపోవద్దు ఎక్కడా. ఎవరిని చూసినా సరే, ఏ పట్టణాన్ని చూసినా, ఎంత జ్ఞానవంతుడైనా మీ ఎదుట నిలబడితే మీ జ్ఞానంతో కాదు, దేవుడిచ్చే జ్ఞానంతో, మీరు దేవుడిచ్చే శక్తితో, దేవుడిచ్చేటువంటి బలముతో మీరు పోరాడతారు కాబట్టి ఆయన మీ పక్షాన్ని యుద్ధం చేస్తాడు కాబట్టి మీరు భయపడొద్దని చెప్పాడు ఆయన.
అయితే వాడిని చూడగానే వీళ్ళకు భయం ఎందుకు వచ్చింది? వాడు చాలా ఎత్తుగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు, వాడు యుద్ధ నేర్పరి, ఇక వాడిని మనం ఎవరము, వాడిని పోరాడలేము, గెలవలేమని నిలబడిపోయినాడు. వాడు రోజు సవాలు ఇసిరిపోతుంటే కదలుకొని నిలబడిపోయినాడు. ఒకరోజు ఒక చిన్నవాడు వచ్చాడు, ఒక బాలుడు. ఎవరైనా? దావీదు. హల్లెలూయా. చిన్నవాడు బాలుడు వచ్చాడు, గొర్రెలను మేపుతా ఉన్నాడు. అప్పుడు ఆ మేపుతున్నటువంటి ఆ బాలుడైనటువంటి ఆ యొక్క దావీదు వచ్చాడు. వాళ్ళ తండ్రి గారు అన్నాడు, ఒకసారి నీవు యుద్ధం దగ్గరకు వెళ్ళి మీ అన్నగారులకు ఈ యొక్క ఆహారం ఇచ్చి వాళ్ళ క్షేమ సమాచారం ఎట్లుందో కనుక్కొని రమ్మని చెప్పి వాళ్ళ తండ్రి అయినటువంటి యెషయా చెప్తే అక్కడి నుంచి ఆయన బయలుదేరి వచ్చాడు. వచ్చేటప్పటికి ఇక్కడ చూస్తే ఈ యుద్ధ భూమిలో ఉదయాన్నే ఒకడు బయలుదేరి వచ్చాడు. ఈయన వచ్చినప్పుడే వచ్చాడు వాడు. బలవంతుడైన ఒక సూర్యుడు వచ్చాడు. గొల్యాతు అనేటువంటి ఒక సూర్యుడు అని ఉంది బైబిల్లో వాని పేరు. వాని పేరు అక్కడ సూర్యుడైనటువంటి వాడు, బలమైనటువంటి వాడు సూర్యుడు అంట. వాడు వచ్చి మాట్లాడుతున్నాడు, రండి మీరు ఎవరైనా సరే నాతో పోట్లాడండి, నన్ను గెలిస్తే మీరు ఫిలిష్తీయులందరినీ గెలిచినట్టే అన్నాడు. ఈలోగా రాజు ఒక అనౌన్స్మెంట్ చేశాడు. ఏం చేశాడంటే, మీలో ఎవడైనా సరే గొల్యాతును కానీ మీలో ఎవడైనా ఓడించగలిగితే నా కుమార్తెనిచ్చి నా దేశంలో సగం మటుకు వానికి ఇస్తానని చెప్పేసి ఒక మాటను జారీ చేసినాడు. ఎందుకు? ఇక ఎవడైనా ఆ మాట ప్రకారమైనా సరే రాజు కుమార్తెని ఇస్తానన్నాడు, రాజ్యంలో సగం ఇస్తానన్నాడు అన్న ఈ మాట కొరకైనా సరే ఎవడైనా వెళ్ళి యుద్ధం చేసి వాణ్ణి ఓడిస్తారేమో అని చెప్పి రాజు ఆ మాటను చెప్పేశాడు. చెబితే వీళ్ళు ఆ మాటను విన్నాడు. రాజ్యంలో సగము రాజకుమార్తె వస్తుంది, కానీ ఎవడైనా మరి బయలుదేరుతున్నాడో ముందుకు? బయలుదేరటంలా. ఎందుకంటే రాజ్యం సంగతి తర్వాత దేవుడు ఎరుగు. ఇది ప్రాణంతో కూడుకున్న పని. వాడి దగ్గరికి పోతే మనం వాడిని గెలవగలమా? వాడి బలమేంది, వాడి యొక్క శౌర్యం ఏంటి, వాడి ఆయుధాలు ఏంది, వాడి ఎత్తు ఏంది, వాడి దగ్గర అసలు మనం వాడిని గెలవగలమా లేదు అనేటువంటి ఒక ఆలోచనతోటి ఎవడు కూడా ముందుకెళ్ళట్లా. ఆయన అనౌన్స్మెంట్ ఇచ్చాడు, ఏమని? నా కుమార్తెనిస్తాను, రాజ్యంలో సగం ఇస్తాను, ఎన్ని చెప్పిన ఎవడు కదలటంలే. కారణం ఏంటంటే వాడిని చూడగానే వీళ్ళ యొక్క మనసు అంతా కూడా వాళ్ళ హృదయాలు కరిగిపోతున్నాయి తప్ప వాళ్ళకు ధైర్యం అనేది కలగట్ల. ఈలోగా ఈయన అన్నాడు, ఆయన వచ్చేసి అక్కడ ఇక్కడ కనుక్కున్నాడు మొత్తం మీద ఈ విషయాలన్నీ. కుమార్తెని ఇస్తాననడము, రాజ్యము సగం ఇస్తాననడం, ఇవన్నీ మొత్తం మీద ఈ సంగతులన్నీ కనుక్కున్నాడు. దావీదు కుమార్తె కొరకు, దావీదు ఆ యొక్క రాజ్యము కొరకు ఆయన ఆలోచించలేదు. ఆయన ఏమంటున్నాడు అంటే, అసలు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఈ సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు దేవుని ప్రజలైనటువంటి దేవుని చేత ఏర్పాటు నుండి సున్నతి పొంది దేవుని వాగ్దానములను పొందినటువంటి ఈ జనము దగ్గరికి వచ్చి భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుని ప్రజలను దూషించడమా, దేవుని ప్రజలను అవమానపరచటమా, దేవుని ప్రజలను తక్కువగా చూడటమా అని చెప్పేసి ఈయన హృదయంలో ఎక్కడలేని బాధ కలిగి అన్నాడు, నేను వెళ్ళి వానితో పోరాడతానని ఆయన చెప్తూ వచ్చాడు. వాళ్ళ అన్నోళ్ళు, నువ్వు మంచోడివి కాదు, నీ స్వభావం మంచిది కాదు, మాకు తెలుసు, అసలు నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చెప్పేసి వాళ్ళు ఏదో ఆడి మీదకి యుద్ధానికి పోతాను అంటున్నాడు, ఈ చిన్నోడు ఈడంతాడు, మేము పెద్ద పెద్దవాళ్ళు, మేము మౌనంగా ఉండిపోతే బలహీనులమై వాడిని చూసి భయపడి ఉంటే ఈ చిన్నవాడు వెళ్తానంటున్నాడు అని చెప్పేసి వాళ్ళు భయం చేత ఆయనను దావీదును మరి బెదిరించి ఆయనను గద్దించి పంపించడానికి ప్రయత్నం చేశాడు. కానీ వీళ్ళు ఇక్కడ ప్రయత్నం చేస్తుంటే దావీదు ఇంకొక పక్కకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడు, నేను పోతానని ఇంకొకరు ఈ మాట అట్టా ఇట్ట ఆ నోట ఈ నోట పడి ఎవరి దగ్గరికి వెళ్ళిపోయింది? సౌలు దగ్గరికి వెళ్ళిపోయింది, రాజు దగ్గరికి వెళ్ళిపోయింది. పిలిపించాడు. చూస్తే చాలా చక్కగా ఉన్నాడు, చాలా చిన్నవాడు. చూస్తుంటే దావీదును చూస్తుంటే చాలా ఆనందం అనిపించింది. కానీ దావీదు వెళ్ళి గొల్యాతుతో పోరాడడం అనేది చాలా కష్టము అని ఆయన, కుమారుడా నువ్వు వెళ్ళి పోరాడలేవు, నువ్వు బాలుడువు, లేతవాడివి, కాబట్టి వాడు చాలా ఇద్దరు యుద్ధము నేర్పగలిగిన వాడు, చాలా బలవంతుడు, నువ్వు పోరాడలేవు అంటే ఇప్పుడు దావీదు తీసుకొచ్చింది ఏంటో తెలిసిన కార్యాలను. అందుకన్నాడు, దేవుని కార్యాలను మనం ఎప్పుడు మన హృదయంలో ఉంచుకోవాలి ఎప్పుడైనా సరే. ఈరోజు ఈయన ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతారు చాలామంది జనం, అక్కడే మనం సక్సెస్ కాలేకపోతుంది. దేవుని కార్యాలను మనసులో పెట్టుకోవాలి. యెహోవా కార్యములను ఏం చేయమన్నాడు? వివరించాలంట. ఆయన కార్యములను ప్రచురపరచాలి. దేనికి? ప్రజలు ఆయన కార్యములను తెలుసుకొని దేవుడు ఎంత గొప్పవాడు అర్థం చేసుకొని ఏ ఒక్క వ్యక్తి అయినా సరే జీవితంలో ఓడిపోకూడదు, జీవితంలో ఎనుదిరగకూడదు. అందుకని ఆయన కార్యములను వివరించమని చెప్పాడు. ఏమా అర్థమవుతుందా? నేను చెప్తే అర్థమవుతుందా? అందుకని దేవుని కార్యాలను తలపోసుకోవాలి. ఆయన తన ప్రజలను ఇశ్రాయేలీలకు చెప్పమంటాడు. ఆ మాటలను చెప్పండి, ఐగుప్తులు ఏం జరిగిందో చెప్పండి, పస్కాను ఆచరించండి, పండగలను ఆచరించండి, వాటిని వివరించండి, మీ దేవుడైన యెహోవా చేసిన ఆశ్చర్య కార్యాలు ఆ ప్రజలకు చెప్పమని చెప్పాడు ఆయన. ఎందుకు అవి చెబితే విని వీరు కూడా దేవుని పట్ల విశ్వాసము కలిగి వాళ్ళ జీవితాల్లో వాళ్ళు కూడా అలాంటి అద్భుతమైన కార్యాలను వాళ్ళు చూడాలని చెప్పమని చెప్పాడు. దావీదు ఏమంటున్నాడంటే, వీళ్ళందరి సంగతి పక్కన పెడదాం, దావీదు నువ్వు పోరాడలేవంటే ఆయన అంటాడు, నేను మందను మేపుచూ ఉన్నప్పుడు ఒకరోజు ఏమొచ్చిందంట? ఒక సింహం వచ్చింది. ఇంకొక రోజు ఏమొచ్చింది? ఎలుగుబంటి వచ్చింది. వాటిని చూసి దావీదు పారిపోయాడా? భయపడ్డాడా? బెదిరిపోయాడా? వణికిపోయాడా?
ఏం చేశాడంట? అది పోయి వెళ్ళి ఆ యొక్క మేకపిల్లను పట్టుకొని గొర్రె పిల్లను పట్టుకొని వెళ్తుంటే ఈయన పరిగెత్తి దాని మీద పోరాడి దాన్ని కొట్టి చంపేశాడు. సింహాన్ని కొట్టి చంపి పడేశాడు, ఎలుగుబంటిని కొట్టి చంపి పడేశాడు. సంసోను ఆ రోజు ఏం చేశాడు? సింహాన్ని ఏం చేశాడు? చీల్చి పడేశాడు. కారణం ఏంటంటే ఇక్కడ దైవ శక్తి వాళ్ళలోనికి వస్తుంది. సంసోను మీదకి ఏం దిగి వచ్చింది? దేవుని ఆత్మ దిగి వచ్చింది. దిగి వచ్చినప్పుడు సింహము ఆయన ముందు ఎలా ఉన్నదంట? ఒక చిన్న మేకపిల్లలాగా ఉన్నదంట. ఒక మేకపిల్ల ఎలా ఉంటుందో అలా ఉన్నదంతే. అది సింహమే. మామూలుగా చూస్తే సింహమే, చూస్తే ఏమైపోతారు చెప్పండి? పరుగులు తీస్తారు. కానీ సంసోను ఎదుట సింహం ఎలా ఉంటుంది? ఒక చిన్న మేకపిల్లలాగా ఉంది. అంటే ఇట్లా వెళ్ళేసి దాన్ని కొట్టి ఊరికనే చంపేయగలను అన్నంత విధంగా సంసోను ఆలోచించగలుగుతున్నాడు. సంసోను దృష్టికి అది అలా కనపడుతుంది అంటే దానికి కారణం ఏంటి? దేవుని ఆత్మశక్తి సంసోను మీద ఉన్నది. ఆమేన్. అది సంగతి. అట్లాగనే దావీదు కూడా వాటి మీద అలాగున వాటి మీద పోరాడడానికి గల కారణం ఏంటంటే, దావీదు అంతకు ముందే సమూయేలు వచ్చి ఆయన ఏం చేశాడంట? అభిషేకించి వెళ్ళిపోయినాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని అభిషేకము, ఆత్మబలము ఆ యొక్క దావీదు మీదకి దిగి వస్తూ ఉండేది. ఆ దావీదులో దేవుని ఆత్మ బలము బలముగా పనిచేసేది. అందుకే గానము చేసేవాడు, పాడేవాడు, స్తుతించేవాడు, ఆయన యొక్క విశ్వాసము ఇదిగో ఆ సింహమును చూసినప్పుడు దానిని పరిగెత్తుకుంటూ వెళ్ళి, దాన్ని చూస్తే ఈయన పరిగెత్తాలి, కానీ పరిగెత్తుకుంటూ వెళ్ళి దాని మీద పడి దాన్ని కొట్టి దాన్ని ఆయన ఆ గొర్రె పిల్లను సంపాదించుకోగలిగాడు. అలాగనే ఆ యొక్క ఎలుగుబంటి మీద పడి కొట్టి దాన్ని చంపేశాడు. కారణం ఏంటంటే దేవుని అభిషేకము, దేవుని ఆత్మ దావీదును ఏం చెప్తుందంటే, దావీదుకు అది నిన్నేమీ చేయలేదు, నీ దేవుని శక్తి నీలో ఉంది, నీ దేవుడు దాని చేతిలో నుంచి నిన్ను విడిపిస్తాడు. ఇదే మాటను సౌలుకు చెప్పాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఇదే మాటను చెప్పాడు. కాబట్టి సింహము నోట నుండి, వెలుగుబంటు నోట నుండి తప్పించినటువంటి దేవుడు ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను తప్పిస్తాడు, విడిపిస్తాడు. అది అంటే ఈయనను ఆధారం చేసుకోవట్లా, ఈయన యొక్క శక్తిని ఆధారం చేసుకోవట్లేదు, ఈయన బలాన్ని ఆధారం చేసుకోవట్లేదు. ఈయన ఎవరు ఆధారం చేసుకుంటున్నాడు దావీదు గారు? దేవునిని ఆధారం చేసుకుంటున్నాడు. యెహోవా నీవే నా రక్షణ కేడము, నీవే నా ఆధారము, నా ఆశ్రయము, నేను నమ్ముకొనదగిన నా దేవుడవు నీవు.
యెహోవా నా బలమా అన్నాడు. ఆమేన్. చెప్పండి, ఏందంట? యెహోవా నా బలమా, నా ఆశ్రయ దుర్గమా, నా కేడమా, నా రక్షణ శృంగమా అన్నాడు దావీదు. అంటే నా దేవుడే నాకు శృంగమై ఉన్నాడు, నా బలమై ఉన్నాడు, నా కేడమై ఉన్నాడు. అంటే అన్నీ ఆయనే చూసుకుంటాడు అని, అన్నీ ఆయనే చేస్తాడని. చూసారా మోషే యొక్క విశ్వాసము, మోషే యొక్క విశ్వాసము. ఏ దేవుని యందు మోషే విశ్వాసము గలవాడై బయలుదేరాడు ఐగుప్తు దేశంలో నుంచి జనాన్ని అంటబెట్టుకొని. ఇది పితరుల విశ్వాసం ఇది. అందుకని ఆయన ఏమన్నాడు? మన ముందు విశ్వాస వీరులను దేవుడు ఉంచాడు. మనకు వాక్యంలో హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనాన్ని ఒకసారి చూస్తే ఇక్కడ మనకు వాళ్ళు కనపడతారు. ఎవరు కనపడతారు? చదవ. సరే, ఏమనుకోవద్దు. 12వ వచనం చదవండి. 12వ అధ్యాయము మొదటి వచనం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె ఆవరించినందున అన్నాడు. చూసారా, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె ఆవరించింది. వాళ్ళకు తెలిసి సంగతి, దేవుడు మన ముందు నడుస్తున్నాడని, దేవుడు మనతో ఉన్నాడని, దేవుడు మనలను ఒట్టిగా విడిచిపెట్టడని, దేవుడు మనల్ని ఓడిపోనీయడు అని. చూసారా, దావీదు ఈ విశ్వాసంతో ముందుకు నడుస్తున్నాడు. దేవుడు నా పక్షాన్ని నిలబడి ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు. అదిగో అక్కడ ఎలుగుబంటి నోట నుండి, సింహము నోట నుండి తప్పించి కాపాడినటువంటి ఆ దేవుడే ఈ గొల్యాతు చేతిలో నుంచి కూడా నన్ను తప్పించి కాపాడగలుగుతాడు. నేను ఆ యొక్క గొర్రె పిల్ల, ఆ సింహమును, ఆ ఎలుగుబంటిని ఏ రీతిగా అయితే కొట్టి చంపానో ఆ ప్రకారమే నా దేవుడు ఈ గొల్యాతును కూడా నా చేతిలో అదే రీతిగా కొట్టి చంపడానికి, నా చేత వాణిని చంపడానికి నా దేవుడు నాకు సహాయం చేస్తాడని చెప్పి దావీదు మాట్లాడాడు. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. వెళ్ళాడు, ఆడు వస్తున్నాడు, ఆడు దూషిస్తున్నాడు, దావీదును అవమానపరుస్తున్నాడు. కానీ దావీదు దేవుని అక్కడ గొల్యాతు వాళ్ళ దేవతల పేరట దావీదును శపిస్తూ వచ్చాడు. ఆ శాపమే దావీదు మీద, ఆ గొల్యాతు మీద మహాభయంకరమైన ఉగ్రతగా మారిపోయింది. ఎందుకంటే అభిషేకించబడిన వాణిని దూషించడానికి గొల్యాతు ఏమాత్రం కూడా ఎన్నుకాడలేదు. అందుకని దేవుని బిడ్డలను ఎవరైనా సరే తొందరపడి నోరు జారకూడదు. రక్షించబడి బాప్తీసం పొందుకున్న బిడ్డలను తొందరపడి వాళ్ళ నోటిని జారకూడదు.
అభిషేకం మన మీద ఉంది. మనం భయముతో ఎవరైనా మన ఎడల ఒకవేళ చిన్న పొరపాట్లు చేస్తే ప్రేమతో వాళ్ళను గౌరవించడం, లేకపోతే వాళ్ళని క్షమించడం, ప్రేమతో వాళ్ళను మార్చడానికి ప్రయత్నించడం తప్ప తొందరపడి వాళ్ళని ఏ రీతిగా మనము మాట్లాడకూడదు. కానీ గొల్యాతు ఎప్పుడైతే అభిషేకించబడిన దావీదును దూషించడానికి ప్రారంభించాడో అది మరింత శాపమై కూర్చొని ఆ యొక్క ఒకే ఒక్క రాయితో దావీదు గొల్యాతును పడగొట్టేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దావీదు ఒకవేళ గొల్యాతును చూసుంటే, అలాగ చూసింటే ఆయన బెదిరిపోయేవాడు, వణికిపోయేవాడు, పారిపోయేవాడు. కానీ దావీదు గొల్యాతును వాని ముఖాన్ని చూడడం లేదు. దావీదు తను నమ్ముకున్న దేవుని విశ్వాసము ద్వారా చూస్తున్నాడు. తను నమ్ముకున్న దేవుని వైపు చూస్తున్నాడు, ఆయన మీద ఆధారపడ్డాడు. అది దావీదు యొక్క విజయం యొక్క రహస్యం. నేను ఎందుకు చెప్తున్నానంటే, మనము ఈ విశ్వాస యాత్రలో, ఈ ప్రయాణంలో, ఈ ఆత్మీయ జీవిత ఈ పోరాటంలో మనం ఎప్పుడైనా సరే ఈ పోరాటంలో మనం ఉన్నాము, ఎక్కడైనా ఓడిపోతామని కానీ, భయపడటం కానీ, ఇంకా ఏమి చెయ్యలేమని కానీ, బెదిరిపోవడం కానీ ఎక్కడ చెయ్యకూడదు. నీ చుట్టూ ఎంతమంది నీకంటే బలవంతులు, శక్తిమంతులు నీ చుట్టూ ఉన్నా సరే నువ్వేమాత్రము బెదిరిపోవద్దు. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా సరే వాళ్ళని చూసి నువ్వేమాత్రము కలవరపడొద్దు. నువ్వు భయపడ్డావా, దేవుడు నిన్ను భయపడేటట్టు చేస్తాడు. నువ్వు ధైర్యంగా నిలబడ్డావా, నీ ధైర్యం ముందు లోకం ఓడిపోతుంది ఎప్పుడైనా. అది గుర్తుపెట్టుకో, భయపడకూడదు. వాళ్ళ భయం నీకు వచ్చింది భయపడితే. సో ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, కొన్నిసార్లు మనం కూడా లోకంలో కొన్ని పరిస్థితులను బట్టి భయపడాల్సి వస్తుంటుంది. ఆ భయం ఇంకొంచెం పెద్ద భయంగా మారి ఇంకెప్పుడు కూడా అలాంటి పని చేయకూడదు అనిపించింది. కానీ దేవుని పక్షాన రోషము కలిగి నిలబడితే ఎక్కడైనా సువార్త చెప్పడానికి, ఎక్కడైనా దేవుని గురించి చెప్పే విషయంలో మనం భయపడకుండా సువార్తను ప్రకటించవచ్చు. భయపడకుండా దేవుని గురించి మనం అనేకులకు వివరించవచ్చు. సో కాబట్టి మనము ఈ ప్రయాణములో మనము ఈ మోషే ఇశ్రాయేలీయులకు చెప్తున్న మాట అదే, మీరు భయపడొద్దు, మీ శత్రువులు ఎంతమంది వచ్చినా వాళ్ళను చూసి మీరు భయపడొద్దు. మీ ముందు అనాకీయులు కావచ్చు, నెఫీలీయులులా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఎంతమంది వచ్చినా సరే, ప్రాకారాలు ఎంత ఎత్తున్నా సరే, ఆ పట్టణాలు ఎలాంటివైనా సరే మీరు భయపడవద్దు, అంతే, మీరు బెదిరిపోవద్దు. ఎందుకంటే యెరికో గోడలను పడగొట్టింది ఎవరు చెప్పండి? వీళ్ళు ఏమన్నా గడ్డపారలు తీసుకొని, ఆ గుణపాలు తీసుకొని వాటిని ఏమన్నా తవ్వి పడగొట్టారా?
వీళ్ళు వాటి చుట్టూ ఏం చేశారు? ప్రదక్షిణ చేసినారు, తిరిగినారు దాని చుట్టూ. ఒక దినమున వాళ్ళు బూరలు ఊదినప్పుడు దేవుడు వాటి నేల మట్టుకు ఏం చేశాడు? కూలిపోయేటట్లు చేశాడు. చేసింది ఎవరు? దేవుడు. దానికి భూకంపమును కలుగు చేస్తాడు ఆయన, మనం కాదు. అందుకన్నాడు యుద్ధము యెహోవాదే అని చెప్పాడు. ఆమేన్. యుద్ధం ఎవరిది? యుద్ధము యెహోవాదే, నీది కాదు యుద్ధము. యుద్ధం యెహోవాదే. ఆయన చేస్తాడు నీ పక్షాన. నువ్వు నిలబడు, నువ్వు నిలబడాలి. కానీ మనం నిలబడటానికి కూడా భయపడిపోతాం, అది కూడా చేయలేం మనం. నువ్వు నిలబడంతే ఏం జరగాలో, ఎలా జరిగించాలో అది ఆయన చేస్తాడు. నువ్వు నిలబడి చూడు. నేనేం చేయలేను, నేను చేయగలనా, నా ఒక్కదాని వల్ల అవుతుందా, నా ఒక్కడ వల్ల అవుతుందా, ఇవన్నీ జరుగుతాయా అనుకోవద్దు. నువ్వు నిలబడి చూడు అంతే. మీరు ఊరికి నిలబడి చూడండి. యుద్ధం ఎవరు చేస్తారు? యెహోవా చేస్తాడు. ఆయన చేసి నీ శత్రువులందరినీ నీ ఎదుట నుండి ఆయన పారదోలు, ఆయన పారదోలుతాడు. నువ్వేం భయపడద్దు. శత్రువులను చూసి భయపడితే మనం చాలా పిరికి వాళ్ళమైపోతాం మనం. ఎందుకంటే ఇది చాలా గొప్ప ప్రయాణము, గొప్ప పోరాటము.